కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, అది దృష్టిలో ఉంచుకుని మట్టి వినాయకుడి విగ్రహాలచే ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసి పండుగను సంతోషంగా జరుపుకోవాలని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వినాయక చవితి పండుగను గణేశుడి మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసి జరుపుకోవాలని కొమరోలు తహసీల్దార్ దేవశెట్టి భాగ్యలక్ష్మి ఒక ప్రకటనలో సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని, నిమజ్జనం నాడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలన్నారు. అలాగే మండపంలో ఏర్పాటు చేసే గణేశుడి విగ్రహాలన్నీ కూడా మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలన్నారు. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రకరకాల రంగులతో చేసిన విగ్రహాలను నిమజ్జనం రోజున చెరువులలో బావులలో వేయడం వలన విగ్రహాలకు ఉండే రంగులను జలాచరాలు తిని చనిపోతాయని, అలాగే విగ్రహాల వలన దోమల ఉత్పత్తి పెరుగుతుందని, రంగులు వేసిన విగ్రహాలు చాలా కాలం వరకు మునగకుండా అలాగే ఉండడం, నీరు పూర్తిగా కలుషితం అవ్వడం, అలాంటి వాటిని బోర్ల ద్వారా ఇళ్లకు వదలడం వల్ల ఇళ్లల్లో ఆ నీళ్లను తాగడం వలన ప్రజలు జబ్బుల బారిన పడతారని, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి మండపాల వద్ద కూడా పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని గణేశుడి మట్టి విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేయాలన్నారు. రోడ్లను ఆక్రమించుకుని వ్యాపార కార్యకలాపాలు చేస్తే సహించేది లేదని, రహదారుల